నెత్తురోడిన బస్తర్. ఎన్నికల వేళ ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. 29 మంది మావోయిస్టులు హతం. మృతుల్లో అగ్రనేత శంకర్రావు, ముగ్గురు బీఎస్ఎఫ్ జవాన్లకు గాయాలు. గల్ఫ్ కార్మికులకు ప్రత్యేక బోర్డు. రైతు బీమా తరహాలో ప్రమాద బీమా. ప్రజాభవన్లో సీనియర్ ఐఏఎస్ నేతృత్వంలో ప్రత్యేక సిట్. సెప్టెంబర్ 17లోగా సమస్యల పరిష్కారానికి కృషి. లిల్లీపుట్ల సర్కార్ ఏడాదైనా ఉంటుందా? అంబేద్కర్ విగ్రహానికి దండేసి దండం పెట్టరా? కేసీఆర్ కట్టిన గుడికెందుకు పోతుండ్రు? ఆఫీసులో ఎట్లా కూర్చుంటుర్రు? బోనస్ భోగమైంది. రుణమాఫీ డోకా చేసిండ్రు. హామీలు ఎగ్గొట్టిన కాంగ్రెస్ సర్కార్కి ఎందుకు ఓటేయాలి? దగ్ధమయ్యాయా, తగలబెట్టారా? కేంద్ర హోంశాఖ కార్యాలయంలో అగ్ని ప్రమాదం, పలు ఫైళ్లు దగ్ధం. రాజకీయ క్షేత్రంలో రాముడు. అయోధ్యపై ఉన్న భక్తి భద్రాద్రిపై ఎందుకు లేదు? భద్రాచలం వైపు కన్నెత్తని చోటు మోడీ, షా. అయోధ్య నిర్మాణానికి వేల కోట్లు, 100 కోట్లు వెచ్చించి భద్రాచలంలో ఎంతో పురోగతి. హెరిటేజ్ సిటీ కాదు, రైలు మార్గమూ లేదు, రాదు. నేడు శ్రీరాముడి కళ్యాణ మహోత్సవం. ఈ సర్కారు ఏడాదైనా ఉంటుందా? గుడ్డి లక్ష్మి వచ్చినట్లు లిల్లీపుట్లుగాలు అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్కు 60 ఏండ్లు చూసినాం, నమ్మితే మోసపోతాం. తెలంగాణకు బీఆర్ఎస్ అవసరం ఇప్పుడు ఎక్కువ ఉన్నది. మన ఆశలు తీరాలంటే బీఆర్ఎస్ ఢిల్లీలో ఉండాల్సిందే. ఆగమైతే ఆడివైడివైతం. మనసు పెట్టి ఓటేయండి. ఉద్యోగ ఉపాధ్యాయులకు నిలకడగా ఆలోచించి చెక్ పెట్టాలి. సీఎం రేవంత్ ఇక్కడొక మాట, ఢిల్లీలో బీజేపీ పాట. బీజేపీ తెలంగాణకి ఏం చేసింది? అక్కరకు రాని చుట్టం అది. ఓటు ఆ పార్టీకి వేసినా మంజీరా నదిలో వేసినా ఒకటే. అంబేద్కర్ దండయ్యరా? అహంకారమా, కండకావరమా? మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం తెస్తా, ప్రజలను కాపాడుతా, రైతులను రక్షిస్తా, రైతు బిడ్డలకు దళిత బంధు ఇచ్చి తీరుతా. 40 మంది నక్సల్స్ మృతి. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. మృతుల్లో అగ్రనేత శంకర్రావు. ఎన్నికల వేళ ఎదురుకాల్పులు. 5 ఏళ్లలో అతిపెద్ద ఆపరేషన్. కాల్పుల మోత దద్దరిల్లిన దండకారణ్యం. మావోయిస్టులపై ప్లీనరీపై ఆర్మీ పోలీసుల దాడి. 29 మంది మృతి చెందినట్లు అధికారిక ప్రకటన. సివిల్స్లో మెరిసిన పాలమూరు బిడ్డ అనన్యారెడ్డికి మూడో ర్యాంక్. దద్దరిల్లిన బస్తర్. కాంకేర్ అడవుల్లో భీకర ఎదురుకాల్పులు. 29 మంది మావోయిస్టులు మృతి. బీఎస్ఎఫ్ ఇన్స్పెక్టర్, ఇద్దరు జవాన్ల గాయాలు. సార్వత్రిక ఎన్నికల ముందు భారీ ఘటన. ఆపరేషన్కు తెలుగు ఐపీఎస్ నేతృత్వం. అసామాన్య అనన్య. సివిల్స్లో మహబూబ్నగర్ యువతి అనన్యారెడ్డికి మూడో ర్యాంకు. విజేతల్లో 60 మంది తెలుగు అభ్యర్థులు. నలుగురికి 100లోపు ర్యాంకులు. టాపర్గా లక్నోకు చెందిన ఆదిత్య శ్రీవాస్తవ్, ఒడిశాకు చెందిన అనిమేష్ ప్రధాన్కు రెండో ర్యాంకు. అంబేద్కర్ను అవమానిస్తే ఊరుకుందామా? అతిపెద్ద విగ్రహం మేం నిర్మించామని నివాళులు అర్పించకుండా తాళాలేస్తారా? ఈ ప్రభుత్వానికి మూకుతాడు వేయాలి. అప్పుడప్పుడు లిల్లీపుట్లు కూడా అధికారం వస్తుంది. రైతు సమస్యలపై పోస్టుకార్డు ఉద్యమం. గల్ఫ్ కార్మికులకు బోర్డు. ఐఏఎస్ అధికారి నేతృత్వంలో ప్రత్యేక వ్యవస్థ. ఏజెంట్ల మోసాల కట్టడికి చర్యలు. ఇక కాంగ్రెస్ ప్రచార జోరు. నేతలు గ్రామాల్లో తిరగాలని అధిష్టానం ఆదేశం. ఎల్లుండి నుంచి రాష్ట్రమంతటా సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. సిరిముండ కేసులో తోట త్రిమూర్తులకు శిక్ష.
నెత్తురోడిన బస్తర్. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, 29 మంది మావోయిస్టుల మృతి. ఏడాదిలో సర్కారు పతనం. నారాయణపేటలో సీఎం భయం చూస్తే అలాగే అనిపిస్తుంది. సుల్తాన్పూర్ ప్రజా ఆశీర్వాద సభలో బీఆర్ఎస్ నేత కేసీఆర్. ప్రజలు ప్రభుత్వంపై తిరగబడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడు పార్టీ మారుతారో తెలియదు. ఆ పార్టీకి 2 సీట్ల కంటే ఎక్కువ వచ్చేలా బీఆర్ఎస్ పాలనలో ప్రజలను, రైతులను కాపాడుకున్నాం. తెలంగాణ సాధించినట్లుగా మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తా. హామీలు నెరవేరాలంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ చురుకు పెట్టాలి. బీజేపీ కక్కరకు రాని చుట్టం. ఆ పార్టీకి ఓటేస్తే మంజీరాలో వేసినట్టే. గల్ఫ్ కార్మికులకు జీవిత బీమా. రాష్ట్ర రైతుల తరహాలో ఆయా దేశాల ప్రతినిధులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. ప్రత్యేకంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు. సివిల్స్లో తెలుగు తేజాలు. టాప్ 3లో మహబూబ్నగర్ వాసి అనన్యారెడ్డి. మొదటి 104 ర్యాంకులు మనోళ్లే. సివిల్స్లో 36 మంది ఎంపిక. విజేతల్లో రైతు, నిరుపేద కుటుంబాల యువకులు. ఇదంతా సీబీఐ సునీత ఆడుతున్న డ్రామా. వివేకా కేసులో సీబీఐ దర్యాప్తు లోపభూయిష్టం. హత్య చేసినట్లు దస్తగిరి ఒప్పుకున్నాడు. వెంటనే ఎందుకు అరెస్ట్ చేయలేదు? అతను ముందస్తు బెయిల్ వచ్చేలా సీబీఐ సునీత సహకరించారు. పేదలపై బాణాల. 29 మంది మావోయిస్టుల మృతి. నక్సల్ చేతుల్లో భారీ ప్రాణ నష్టం. మృతుల్లో డీవీసీఎం నేతల శంకర్రావు, ఆయన భార్య సుమన కూడా. శంకర్రావుపై 10 లక్షల రివార్డు. ఆయన స్వస్థలం భూపాల్ జిల్లా. మావోయిస్టులు వినోద్ బార్డే, లలిత, మాధవి, రాజు మృతదేహాల గుర్తింపు. అనన్య ప్రతిభ. సివిల్స్లో మూడో ర్యాంకులు సాధించిన పాలమూరు యువతి. సివిఎస్ సన్నద్ధ తొలి ప్రయత్నంలోనే ఘనత. తెలుగు రాష్ట్రాలకు చెందిన 40 మంది ఎంపిక. గల్ఫ్ కార్మికులకు ప్రత్యేక బోర్డు. సమస్యల పరిష్కారానికి ప్రత్యేక వ్యవస్థ సెప్టెంబర్ 17లోగా ఏర్పాటు చేస్తాం. ఏడాది కూడా ఉండదు. లిలీఫుట్గా ప్రభుత్వం ఉంది. ముఖ్యమంత్రే జంపు చేస్తాడేమో. మేం కట్టిన అంబేద్కర్ విగ్రహం వద్ద జయంతి రోజు ఒక్క పువ్వు కూడా పెట్టలేదు. సిగ్గు లేకుండా సచివాలయంలో కూర్చున్నారు. లిల్లీపుట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాష ఏమిటి? పోలీసుల అరాచకాలు రికార్డులు చేస్తున్నాం. మళ్లీ అధికారంలో వస్తే మీ సంగతి చూస్తాం. కాంగ్రెస్కు 10, బీజేపీకి 5 ఓట్ల పరంగా రెండో స్థానంలో ఉన్న బీఆర్ఎస్కి దక్కేది ఒక్క సీటే. ఫలితంగా తెలంగాణ ఫలితాలపై ABP news C voter opinion poll.